Welcome to JP News.
ఈరోజు వెంకటగిరి టౌను, వెంకటగిరి రూరల్ మండలాల నుంచి చాలామంది వివిధ పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీలో చేరేదానికి స్వతహా వాళ్ళు రావడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే మేము, అంటే ముఖ్యంగా నేను 2013లో వెంకటగిరి నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు వరకు క్రమం తప్పకుండా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలు కావచ్చు, రైతుల యొక్క సమస్యల పట్ల పోరాటాలు కావచ్చు, ధర్నాలు చేయడం కావచ్చు, తప్పు జరిగితే ఎంత పెద్ద లీడర్నైనా వ్యతిరేకించి మాట్లాడడం కావచ్చు, అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారం చేయడం కావచ్చు. ఈ కృషి వల్లనే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కలువాయి మండలం, రాపూర్, సైదాపురం, బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి రూరల్, వెంకటగిరి టౌన్లో ఈరోజు వేలాది మంది కార్యకర్తలు ఈరోజు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నారని చెప్పి నేను సగౌరవంగా తెలియజేస్తాను. మధ్యలో కొంతమంది పార్టీలో జాయిన్ అవుతుంటారు. మేము చేసిన మొక్కలన్నీ అక్కడక్కడ కొన్ని పీకేసి వెళ్ళిపోతుంటారు. మరలా వాటిని మేము నాటుకొని మళ్ళీ బలోపేతం చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఆ కోణంలో రకరకాలు వస్తూ ఉంటాం, మీకు తెలియనటువంటి విషయం కాదు. కానీ ఇది ఎవరు ఏమొచ్చినా నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళు మాత్రమే భారతీయ జనతా పార్టీలో నిలిచి పనిచేస్తారు. స్వార్థం కోసం, షెల్టర్ కోసం వచ్చి పనిచేసేటువంటి కార్యకర్తలని ఇబ్బందులకు గురి చేయడం కోసం మేము పార్టీలో పనికిరాని వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కన పెడితే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా బలోపేతం చేస్తామనేటువంటి నాయకులు కొంతమంది ఈ మధ్య వచ్చున్నారు. అది వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు షెల్టర్ కోసం వచ్చారు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఏడుంటారో వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు. గతంలో కూడా ఒక మాజీ సీఎం కొడుకు వచ్చారు. ఆయన పార్టీలో చేరారు 2015లో, 2 సంవత్సరాలు ఉన్నాడు. మా పార్టీ కూడా నమ్మి ఇతను మాజీ సీఎం కొడుకు కదనే ఉద్దేశంతో రాష్ట్ర కార్యదర్శిగా ప్రకటించిన పక్క రోజే ఆయన పోయి వైసీపీలో చేరాడు ఒక వ్యక్తి, మీకు అందరికీ తెలుసు. కానీ నేను 16వ సంవత్సరం నుంచి, అంటే ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అఖిల భారత విద్యార్థి పరిషత్తులో పార్టీలోకి ఎంటర్ అయ్యాం. తర్వాత ఏబీపీ అయిన తర్వాత బీజేపీ భారతీయ జనతా యువమోర్చా, తర్వాత పార్టీలో అదేవిధంగా రాష్ట్రంలో బీజేవైఎం కార్యవర్గ సభ్యులుగా, బీజేపీలో కార్యదర్శిగా, ఉపాధ్యక్షులుగా, కాన్స్టిట్యున్సీ కన్వీనర్గా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా step by step, step by step 37 సంవత్సరాల నుంచి నిరంతరం కష్టపడి పనిచేసే నాయకుడిని నేను. నాకు పోటీ వచ్చి ఏదో ఇక్కడ పీకతా ఉంటే ఇక్కడ పీకే పరిస్థితి ఎక్కడా లేదు. ఎందుకంటే కమిటెడ్గా పనిచేసేవాళ్ళం. ఆర్థికంగా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కార్యకర్తల చేత కానీ ఎక్కడ సందా తీసుకోకుండా పార్టీ నడిపేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వెంకటగిరి నియోజకవర్గంలో SSR నాయుడు అని చెప్పి సగౌరవంగా నేను చెప్పగలను. మీకు అందరికీ తెలుసు. ఏ రోజైనా ఏ కార్యక్రమానికైనా, ఏ పారిశ్రామికవేత్త కావచ్చు, ఏ షాపుల్లో కావచ్చు, ఒక్క రూపాయి SSR నాయుడు గారు డబ్బులు అడిగారని చెప్తే వాళ్ళకి నేను కోటి రూపాయలు బహుమానం ఇస్తా. ఇప్పించగలరా? సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసేటువంటి నాయకత్వం వెంకటగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీలో ఉంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా, ఏ పార్టీలో లేని విధంగా ఈరోజు అన్ని మండలాల్లో పెద్ద పెద్ద ఆఫీసులు పెట్టి ప్రజా సమస్యల కోసం పరిష్కారం చేసి నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తులు మేము. నేను వెంకటగిరి నియోజకవర్గం వచ్చిన తర్వాత మన సింహపురి ముద్దు బిడ్డ ఆంధ్రుల ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్యనాయుడు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు నేను గ్రామాల్లో పర్యటన చేసేటప్పుడు ఈ పరిసర ప్రాంతాల్లో అనేక సమస్యలతో గ్రామాలు ఉన్నాయి. కనీసం తాగేదానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి. అక్కడే నేను కూర్చొని మా వాళ్ళ చేత అర్జీలు రాసి అందరి చేత సంతకాలు పెట్టించుకొని ఆ అర్జీలన్నీ తీసుకెళ్ళి తాగేదానికి నీరు కావచ్చు, ఆ గ్రామానికి తారు రోడ్డు నిర్మాణం కావచ్చు, అదేవిధంగా ఆ గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు కావచ్చు, ఇవన్నీ కూడా నేను దాదాపు 133 గ్రామాలకి తారు రోడ్లు నిర్మాణం చేయడంలో కీలక పాత్ర వహించానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన అదృష్టవశాత్తు ఆ రోజు కురుగొండ్ల రామకృష్ణ గారు 2014లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన నాకు సహకరించాడు. నేను ఏమి చెప్పినా ఆయన ఓకే, ఎందుకంటే చదువుకున్నటువంటి వాడు, అవగాహన ఉన్నటువంటి మంచివాడు అనే ఉద్దేశంతో నమ్మి నేను ఏం చెప్పినా ఓకే అనేవాడు. ఆయన యొక్క సహాయ సహకారాలతో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో 133 గ్రామాలకి తారు రోడ్ల నిర్మాణం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఓటిల్లో 78 రోడ్లు నేనే మా SSR construction పేరుతో 100% క్వాలిటీ వర్కులతో చేసినటువంటి పరిస్థితి కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను పెద్ద పెద్ద వర్కులు చేయొచ్చు, నేషనల్ హైవేస్కి వెళ్ళొచ్చు, అక్కడ మనం పనిచేస్తున్నప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాలు కూడా రోడ్లు మంచి నాణ్యతతో చేయాలనేటువంటి ఉద్దేశంతో వెంకటగిరి నియోజకవర్గంలో 2 హాట్ మిక్స్ ప్లాంట్లు పెట్టి ఈ పరిసర ప్రాంతాలు ఉండేటివి అన్నీ కూడా టెండర్లు వేసి టెండర్ల ద్వారా వర్కులు తీసుకొని నాణ్యతమైనటువంటి వర్కులు చేసేటువంటి ఏజెన్సీ ఏదైనా ఉందంటే నా ఏజెన్సీ SSR construction అని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు గ్రామాలకు వెళ్ళండి, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాడు సొంతంగా పార్టీలు పెట్టుకోవడం ఉండొచ్చు. ఎవరిని అడిగినా SSR నాయుడు బ్రహ్మాండంగా వర్కులు చేస్తాడు అనే మాట తప్ప ఎవరు కూడా ఆయన డబ్బుల కోసం చేస్తారని ఎవరు అనే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి తీసుకొచ్చినట్టు యొక్క ఘనత భారతీయ జనతా పార్టీ నాయకులకి మాకందరికీ దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం 12,830 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించాం. స్వర్ణ భారత ట్రస్ట్ వెంకయ్యనాయుడు గారి ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ద్వారా వెంకటగిరి నియోజకవర్గంలో సొంత డబ్బులతో 169 మెడికల్ క్యాంపులు పెట్టి అందరూ కూడా అవేర్నెస్ చేసి ఎవరికైతే కంటి ఆపరేషన్ కావాలనో మా సొంత డబ్బులతో తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి వాళ్ళ మరలా తీసుకొచ్చి వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి కళ్ళద్దాలు ఇచ్చి వాళ్ళ ఇంటికి చేర్చేటువంటి బాధ్యతలు మేము తీసుకొని మేము స్వర్ణ భారత్ ట్రస్ట్ అయినటువంటి దీపా వెంకట్ గారు, వెంకయ్యనాయుడు గారి సహకారాలతో 12,830 మందికి కంటి ఆపరేషన్ చేయించామని చెప్పి నేను సగౌరవంగా ఈరోజు తెలియజేస్తున్నాను సోదరి సోదరుమంటారా. అదేవిధంగా మనకి పోలేరమ్మ జాతర సందర్భంగా 5-6 స్టాల్స్ పెట్టి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాం. మజ్జిగ, మంచినీళ్లు, పానకాలు లక్షలాది మందికి ఏర్పాటు చేస్తాం. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా మనకి సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీలు నిర్వహించి మహిళా మండలకు అన్ని మండల హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తూ ఉన్నాం. అదే క్రికెట్ పోటీలు పెడతా ఉన్నాం. అదేవిధంగా వ్యాసరచన పోటీలు పెడుతున్నాం. అనేక కార్యక్రమాలతో మేము ఈరోజు జనాల గుండెల్లో ఉన్నానని చెప్పి అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఏ నాయకుడైనా నేను తిరిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గ్రామాల్లో తిరిగినటువంటి పరిస్థితి వెంకటగిరి చరిత్రలో లేదని చెప్పి నేను ఎందుకంటే నిరంతరం పనిచేసే నాయకులు మేము. మమ్మల్ని ధీటుగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఎవరికి లేవు. ఎవరు ఏ ప్రయత్నాలు చేసినా అది ఉమ్ము కావడం తప్ప రెండో పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉండేటువంటి నాయకులు మేమందరం కాబట్టి మీరందరూ కూడా ఏరే విధంగా మీరు ఆలోచించకుండా, ఎవరు కూడా డిస్టర్బ్ కాకుండా మీరు భారతీయ జనతా పార్టీకి మాకు సహకరించండి, మా యొక్క సేవలు మీరు తీసుకోండి, మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందించండి అని చెప్పి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
కేఆర్.